ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం vyasa ఏన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే vyasa విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము మూడవ శ్లోకం. స ఏవాయం మయా తేద్య యోగ ప్రోక్త పురాతన భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నాడు: ప్రాచీనమైన పరమ రహస్యమైన ఈ యోగ విజ్ఞాన శాస్త్రమును నేను నీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నీవు నా మిత్రుడవు మరియు భక్తుడవు, ఈ అలౌకిక జ్ఞానాన్ని అర్థం చేసుకోగలిగిన వాడవు. తను అర్జునుడికి చెప్పే ఈ ప్రాచీన యోగశాస్త్రము సాధారణంగా అందరికీ తెలియని రహస్యమని శ్రీకృష్ణుడు అంటున్నాడు. ఏదైనా విషయాన్ని ఈ లోకంలో రహస్యంగా ఉంచడానికి రెండు కారణాలుంటాయి. ఒకటి, రహస్యం కేవలం తనకే తెలిసి ఉండాలనే స్వార్థం. రెండోది, ఆ సత్యాన్ని సమాచార దుర్వినియోగం నుండి కాపాడడానికి. ఈ యోగ విద్య ఒక రహస్యంగా ఉండడానికి ఈ రెండు కారణాలు కాక వేరే కారణం ఉంది. అదేమిటంటే, అది అర్థం చేసుకోబడడానికి అర్హత ఉండాలి. ఆ అర్హత భక్తి అని ఈ శ్లోకంలో తెలియజేయబడింది.
Bhagavadgita యొక్క నిగూఢమైన సందేశం కేవలం పాండిత్యానికో లేదా సంస్కృత భాషపై పట్టుతోనో అర్థం చేసుకోవడానికి అది సాధ్యం కాదు. దీనికి భక్తి అవసరం. ఇది జీవాత్మకు భగవంతుని పట్ల ఉండే సూక్ష్మమైన అసూయను నిర్మూలించి ఆయన అను అంశాలుగా, ఆయన సేవకులుగా మనల్ని మనం పరిగణించుకునేలా చేస్తుంది. అర్జునుడు ఈ విద్యను నేర్చుకోవడానికి తగిన విద్యార్థి. ఎందుకంటే అతను భగవంతుని భక్తుడు. భగవంతునిపై భక్తిని క్రమంగా ఉన్నతమైన ఈ ఐదు భాగాలుగా మనం అభ్యాసం చేయవచ్చు. మొదటిది శాంతభావం, మనల్ని పాలించే చక్రవర్తిగా భగవంతుడిని ఆరాధించడం. రెండవది దాస్యభావం, భగవంతుని మన స్వామిగా, మనం ఆయన దాసులుగా భావించడం. మూడవది సఖ్యభావం, భగవంతుని భగవంతుడిని మన మిత్రునిగా పరిగణించడం. నాలుగవది వాత్సల్యభావం, భగవంతుడిని మన బిడ్డగా భావించడం. ఐదవది మాధుర్య భావం, మన ఆత్మ సఖునిగా భగవంతుని ఆరాధించడం. అర్జునుడు భగవంతుడిని తన మిత్రునిగా ఆరాధించాడు కాబట్టి శ్రీకృష్ణుడు అతనితో తన మిత్రునిగా, భక్తునిగా సంభాషిస్తున్నాడు. భక్తి నిండిన హృదయం లేకుండా bhagavadgita యొక్క సందేశాన్ని వాస్తవ రూపంలో అర్థం చేసుకోలేరు. భగవద్భక్తి లోపించి ఉన్నటువంటి పండితులు, జ్ఞానులు, యోగులు, తపస్సులు వంటి వారు వారు రాసిన bhagavadgita భాష్యాలు చెల్లనివి. ఈ శ్లోకం అదే సూచిస్తుంది. ఈ శ్లోకం ప్రకారం వారు భక్తులు కారు కాబట్టి వారు అర్జునుడికి చెప్పబడిన ఈ మహోన్నత జ్ఞానం యొక్క నిజమైన భావాన్ని అర్థం చేసుకోలేరు. కావున వారి భాష్యాలు అసంపూర్ణంగా మరియు లేదా అసంబద్ధంగా ఉంటాయి అంటున్నాడు శ్రీకృష్ణుడు. నాలుగవ శ్లోకం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వత కథమేతద్విజానీయం త్వమాదౌ ప్రోక్తవానితి. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, నీవు వివస్వానుడి తర్వాత ఎంతో కాలానికి పుట్టావు కదా, మరి నీవు ఈ విద్యను అతనికి ప్రారంభంలోనే ఉపదేశించావు అంటే నేను దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి శ్రీకృష్ణ?
శ్రీకృష్ణుడు ఆయన మాటల్లో పైకి అగిపిస్తున్న పొంతనలేని ఘటనల వల్ల అర్జునుడు అయోమయానికి గురవుతున్నాడు. సూర్యభగవానుడు సుమారుగా సృష్టి ప్రారంభం నుండి ఉన్నాడు. కానీ శ్రీకృష్ణుడు ఈ మధ్యలోనే ఈ లోకంలో పుట్టాడు. ఒకవేళ శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవుల తనయుడైతే ఆయన చెప్పినట్టు ఈ యొక్క యోగ విద్యను వివస్వానుడికి అంటే సూర్య భగవానుడికి చెప్పాడనే విషయం అర్జునుడికి అర్థం కావడం లేదు, పొసగడం లేదు. అందుకే అతను ఇలా అడుగుతున్నాడు. అర్జునుడి ప్రశ్న భగవంతుని దివ్య అవతార విషయం మీద వివరణ అడుగుతుంది. మరియు శ్రీకృష్ణుడు దీనికి తదుపరి శ్లోకాలలో బదులిస్తున్నాడు. ఐదవ శ్లోకం. శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, మన ఇద్దరికీ ఎన్నో జన్మలు గడిచిపోయాయి ఓ అర్జున, నీవు వాటిని మర్చిపోయావు, కానీ అవన్నీ నాకు జ్ఞాపకమున్నాయి ఓ పరంతప. తాను అర్జునుడి ముందు మానవ రూపంలో నిలుచొని ఉన్నంత మాత్రాన తనను మానవులతో సమానంగా పరిగణించవద్దు అని వివరిస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఒక దేశ రాష్ట్రపతి ఒక్కోసారి కారాగృహ గృహానికి అంటే జైలు చూడడానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు అనుకుంటే, మనకు జైల్లో రాష్ట్రపతి కనబడితే ఆయన కూడా ఖైదీనే అని తప్పుగా భావించం కదా. ఆయన కేవలం తనిఖీ చేయడానికే ఇలా వచ్చాడు అని మనకు తెలుసు. ఇదే ప్రకారంగా భగవంతుడు ఒక్కోసారి ఈ భౌతిక ప్రపంచంలోకి అవతరిస్తూ ఉంటాడు. కానీ అతని దైవీ గుణాలు, దివ్య శక్తులు ఏమాత్రం తగ్గవు. ఈ శ్లోకంపై తన భాష్యంలో శంకరాచార్యులు ఇలా అంటారు. యా వాసుదేవే అనీశ్వర సర్వజ్ఞ శంఖ మూర్ఖానాం తాం పరిహరన్ శ్రీ భగవానువాచ. ఫోర్ పాయింట్ ఫైవ్ శ్లోకంలో శారీరక భాష్యంలో శంకరాచార్యులు చెప్పిన మాటలవి. అంటే శ్రీకృష్ణుడు భగవంతుడేనా అని ఏ మూర్ఖులకైనా సందేశం ఉంటే దానిని ఖండించడానికే ఆయన ఈ శ్లోకం చెప్పాడు. నమ్మకం లేని కొంతమంది శ్రీకృష్ణుడు కూడా మనలాగే పుట్టాడు, మనలాగే భుజించాడు, మనలాగే త్రాగాడు, నిద్రపోయాడు కాబట్టి ఆయన భగవంతుడు అవ్వడానికి అవకాశం లేదు అని వాదించవచ్చు.
ఇక్కడ శ్రీకృష్ణుడు జీవాత్మకు భగవంతునికి ఉన్న తేడాను స్పష్టంగా వివరిస్తున్నాడు. తను ఎన్నోసార్లు ఈ ప్రపంచంలో అవతరించినా ఆయన సర్వజ్ఞుడుగానే ఉంటాడు. అదే సమయంలో జీవాత్మ యొక్క జ్ఞానం మాత్రం పరిమితమవుతుంది, అది పరిమితంగానే ఉంటుంది. జీవాత్మకు పరమాత్మ అయిన భగవంతునికి చాలా పోలికలున్నాయి. రెండు సత్ చిత్ ఆనందాలే, అంటే సనాతనమైనవి, చైతన్యవంతమైనవి మరియు ఆనంద స్వరూపాలే. కానీ ఎన్నో తేడాలు కూడా ఉన్నాయి. భగవంతుడు సర్వవ్యాపి, జీవాత్మ తను ఉన్న శరీరంలోనే వ్యాపించి ఉంటుంది. భగవంతుడు సర్వశక్తివంతుడు, కానీ జీవాత్మకు తనను తాను మాయామోహం నుండి కూడా భగవంతుని కృప లేకుండా విడిపించుకునే శక్తి లేదు. భగవంతుడు ఈ ప్రకృతి నియమాలను సృష్టించినవాడు. ఆత్మ ఈ నియమాలకు బద్ధుడై ఉంటుంది. భగవంతుడు సమస్త సృష్టికి ఆధారభూతమైనవాడు. జీవాత్మకు కూడా ఆయనే ఆధారం. భగవంతుడు సర్వజ్ఞుడు, కానీ జీవాత్మ ఒక్క విషయం పైన కూడా సంపూర్ణ జ్ఞానం కలిగి ఉండదు. శ్రీకృష్ణుడు అర్జునుడిని ఈ శ్లోకంలో పరంతప అంటున్నాడు. అంటే శత్రువులను వశపరుచుకునేవాడా అని. ఆయన భావం ఏమిటంటే, అర్జున, నీవు ఎంతోమంది బలీయమైన శత్రువులను సంహరించిన వీరయోధుడవు. నీ మనస్సులో కలిగిన సందేహం ముందు ఇప్పుడు ఓటమిని అంగీకరించకు. నేనిప్పుడు నీకిచ్చే జ్ఞాన ఖడ్గంతో దానిని నిర్మూలించి వివేకవంతుడవై ఉండుము అని అంటున్నాడు. ఇక ఆరవ శ్లోకం. అజోపి సన్నవ్యయాత్మ భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. నేను పుట్టుకలేని వాడను అయి ఉండి కూడా, సమస్త ప్రాణులకు ప్రభువునై ఉండి కూడా, నా శరీ నా నాశనం లేని వాడినై ఉండి కూడా నేను ఈ లోకంలో నా యోగమాయ దివ్య శక్తిచే అవతరిస్తూ ఉంటాను. భగవంతుడు ఒక రూపం కలిగి ఉంటాడు అన్న అభిప్రాయాన్ని చాలామంది జనులు అస్సలు ఒప్పుకోరు.
వారు నిరాకార సర్వవ్యాప్త అశీ అశరీర సూక్ష్మ భగవంతుని అందే ఎక్కువ సానుకూలతతో ఉంటారు. భగవంతుడు ఖచ్చితంగా అశరీరుడు, నిరాకారుడే, కానీ అంత మాత్రాన ఆయన అదే సమయంలో ఒక రూపం తీసుకోలేడు అని కాదు. భగవంతుడు సర్వశక్తివంతుడు కాబట్టి ఆయనకు తన సం సంకల్పంచే ఒక స్వరూపంలో వ్యక్తమయ్యే శక్తి కూడా ఉంది. ఒకవేళ ఎవరైనా భగవంతునికి రూపం ఉండదు అంటే ఆ వ్యక్తి భగవంతుడిని సర్వశక్తిమంతునిగా ఒప్పుకోవట్లేదు అని అర్థం. కాబట్టి భగవంతుడు నిరాకారుడు అంటే అదొక అసు అసంపూర్ణ ప్రతిపాదన అవుతుంది. అదేవిధంగా భగవంతుడు ఒక సాకార రూపంలోనే అవతరిస్తాడు అంటే అది కూడా పాక్షిక వాస్తవమే అవుతుంది. సర్వశక్తివంతుడైన పరమాత్మ యొక్క దివ్యమైన వ్యక్తిత్వానికి రెండు అస్తిత్వాలు ఉన్నాయి, వ్యక్తిగత స్వరూపం మరియు నిరాకార అస్తిత్వం. కాబట్టి బృహదారణ్యక ఉపనిషత్తు ఇలా చెప్తుంది, ద్వే వావ బ్రహ్మణో రూపే మూర్తం చైవ అమూర్తం చ. టూ పాయింట్ త్రీ పాయింట్ వన్లో ఉన్నది. దేవుడు రెండు రకాలుగా ఉంటాడు, నిరాకార బ్రహ్మంగా మరియు సాకార భగవంతునిగా కూడా. ఆ రెండు అస్తిత్వాలు ఆయన వ్యక్తిత్వానివే. నిజానికి జీవాత్మకు కూడా తన అస్తిత్వానికి రెండు కోణాలుంటాయి. అది నిరాకారం కాబట్టి శరీరాన్ని మరణ సమయంలో విడిచిపెట్టినప్పుడు అది కనిపించదు. కానీ అది ఒక శరీరాన్ని కూడా స్వీకరిస్తుంది, ఒకసారి కాదు, అసంఖ్యాకమైన సార్లు. ఒక జన్మ నుండి ఇంకో జన్మకు దేహాంతరమవుతూ అతి చిన్న ఆత్మకే ఒక శరీరం స్వీకరించగలిగే శక్తి ఉన్నప్పుడు సర్వశక్తిమంతుడైన భగవంతునికి ఆ శక్తి ఉండదా? లేదా దేవుడు ఇలా ఏమైనా అన్నాడా, నాకు ఒక్క రూపంలో వ్యక్తమయ్యే శక్తి లేదు కాబట్టి నేను నిరాకార కాంతిని మాత్రమే అని? ఆయన దోషరహితుడు, పరిపూర్ణమైన వాడు అవ్వాలంటే ఆయన సాకారుడు, నిరాకారుడు కూడా అయ్యి ఉండాలి. తేడా ఏమిటంటే మన స్వరూపం భౌతిక శక్తి మాయతో తయారు చేయబడితే భగవంతుని రూపం ఆయన దివ్య యోగమాయా శక్తిచే సృష్టించబడుతుంది. కాబట్టి అది దివ్యమైనది, భౌతిక దోషాలకు అతీతమైనది. పద్మపురాణంలో ఈ విషయం చక్కగా వర్ణించబడింది.
యస్తు నిర్గుణ ఇత్యుక్త శాస్త్రేషు జగదీశ్వర ప్రాకృతై హేయ సంయుక్తై గుణైర్హీనత్వముచ్యతే. ఎక్కడెక్కడైతే వేదశాస్త్రాలు దేవునికి ఒక రూపం లేదు అని పేర్కొంటాయో అవి సూచించేదేమిటంటే ఆయన స్వరూపం భౌతిక శక్తి యొక్క కలంకాలకు అతీతమైనది అని, పైగా అది దివ్య మంగళ స్వరూపం అని అర్థం చేసుకోవాలి.